Solar A C గురించి ఎప్పుడైనా విన్నారా? Solar AC అంటే ఏంటి? ఇవి ఎలా పని చేస్తాయి? ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. నా పేరు manju. మీరు చూస్తున్నారు manju tech Telugu. ఈ వేసవిలో వేడి తాళలేనిదిగా మారింది. అందుకే ఎయిర్ కండీషనర్ల డిమాండ్ పెరిగిపోయింది. కానీ AC వేసుకున్నాక వచ్చే కరెంట్ బిల్లులే చాలా మందిని వెనక్కి తొక్కేస్తున్నాయి. సాధారణంగా ఒక AC ధర ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. కానీ నెలకు కరెంట్ బిల్ ఐదు వేల రూపాయలు నుండి ఆరు వేల రూపాయలు వరకు వస్తుంది. అందుకే AC కొనడానికి అందరూ భయపడతారు. అయితే దీనికి బెస్ట్ సొల్యూషన్ solar AC. అసలు ఈ solar AC అంటే ఏమిటి? Solar AC అంటే సూర్యుడి నుంచి వచ్చే శక్తిని ఉపయోగించి పనిచేసే ఎయిర్ కండీషనర్. ఇది రెండు రకాలుగా లభిస్తుంది. ఓన్లీ solar AC అంటే డైరెక్ట్గా సౌరశక్తితో నడిచేది. హైబ్రిడ్ solar AC అంటే సౌరశక్తితో పాటు కరెంట్తో కూడా నడుస్తుంది. మీరు షాపు, ఆఫీస్, స్కూల్లో ఉపయోగించాలంటే ఓన్లీ solar AC సరిపోతుంది. మీ ఇంటి కోసం అయితే హైబ్రిడ్ solar AC బెస్ట్. రాత్రి సమయంలో సూర్యశక్తి లేనప్పుడు కరెంట్తో పనిచేస్తుంది. Solar AC ఎలా పనిచేస్తుంది? solar panel నుంచి వచ్చే డీసీ పవర్తో డైరెక్ట్గా AC నడవచ్చు, లేదా ఇన్వర్టర్ ద్వారా ఏసీ పవర్గా మార్చి నడిపించవచ్చు. Solar AC వాడడం వల్ల లాభాలు ఏంటి? కరెంట్ బిల్లులు చాలా తగ్గిపోతాయి. ఈ AC ఒకసారి పెట్టించుకుంటే పలు సంవత్సరాల వరకు కరెంట్ బిల్లు సేవ్ అవుతుంది. ఇంట్లో సపరేట్గా కరెంట్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. Solar ac price చూస్తే వన్ టన్ solar AC నలభై ఆరు వేల రూపాయలు. One point five ton solar A C యాభై రెండు వేల రూపాయలు. Solar AC కొనే ముందు ఇవి గుర్తు పెట్టుకోండి. పవర్ రిక్వైర్మెంట్ మీ గది పరిమాణాన్ని బట్టి వన్ టన్ లేదా one point five ton air conditioner ఎంచుకోండి. బ్యాటరీ బ్యాకప్ రాత్రి కూడా AC నడిపించాలంటే టూ హండ్రెడ్ ఎంఏహెచ్ కెపాసిటీ గల నాలుగు బ్యాటరీలు అవసరం. solar ప్యానెల్తో ఇన్వర్టర్ AC నడుస్తుందా? అవును, మీరు ఇప్పటికే ఇంట్లో ఇన్వర్టర్ AC ఉపయోగిస్తున్నట్లయితే ప్రత్యేకంగా solar AC అవసరం లేదు. మీరు కేవలం మీ అవసరానికి తగినంత solar ప్యానెల్స్ మాత్రమే ఇన్స్టాల్ చేయాలి. ఉదాహరణకు వన్ టన్ ఇన్వర్టర్ AC రోజుకు పదిహేను గంటలు నడిపితే సుమారు పది యూనిట్లు కరెంట్ ఖర్చవుతుంది. దానికి two kilo watt solar panels సరిపోతాయి. ఎక్కువ యూనిట్లు కావాలంటే త్రీ కిలో వాట్ లేదా five kilo watt solar system అవసరం. ఒకసారి పెట్టుబడి పెడితే ఇంకెప్పటికి కరెంట్ బిల్లు ఉండదు. ఫైనల్గా solar AC వాడండి, డబ్బు ఇంకా పవర్ రెండింటినీ సేవ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ టెక్నాలజీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.